Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న గిర్ ఆవు ఫ్రెండ్స్, ఇది గిర్ ఆవు 18 నెలల వయసున్న పాలపల్ల గిర్ ఆవు పేదోడైతే రైతు అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా మందస మండలం బాహడపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు పేరు వచ్చేసి ఎస్ కృష్ణారావుకు చెందిన ఈ యొక్క 18 నెలల వయసున్న పాలపల్ల గిర్ ఆవు దూడైతే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, రేటు 25,000 చెప్పారు, 25,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు ఎస్ కృష్ణారావును కాంటాక్ట్ చేయొచ్చు. కావాలనుకుంటే నెంబర్ వచ్చేసి 9701831641. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.